అందరికీ నమస్కారం అన్న. ఇది జగదేవపూర్ ఆవుల మార్కెట్. ఇది ప్రతి శనివారం రోజు జరుగుతుంది. ఈ వారం ఆవుల రేటు ఏ విధంగా ఉంది, బేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పక చేసుకోండి.
వీడు ఇప్పుడే స్టార్ట్ అయ్యి
వాన వల్ల కొంచెం బేరాలు తక్కువగా జరుగుతున్నాయి. ఈ వారం టాప్ క్వాలిటీ ఆవులు ఎక్కువగా వచ్చినాయి.
ఇగో పిల్ల, నువ్వు చూపించరా, మనం అడగోతే దాన్ని మళ్ళా.
ఇక్కడ ఈ ఆవుకు బేరం జరుగుతుంది. ఇది హెచ్ఎఫ్ క్రాస్, ఇది లోకల్ది, రైతు తీసుకొచ్చిండు.
42 అడుగుతున్నారు.
కొమ్మిరిపోయి అని చెప్పి 45,000కు అడుగుతున్నారు. 45,000కు బేరం అయిపోయింది. ఇది చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
ఎంత చెప్తున్నావు దీనికి?
165 చెప్తున్నాను.
1.65. ఎన్నో ఈత ఉంటుంది?
తొలిదే 4 పళ్ళ మీద ఉంది.
4 పళ్ళ మీద ఉంటుంది.
48 లాస్ట్ ఇయర్.
ఈనిందా అన్న? ఇది ఈనిందా? సుడియేనా? ఎన్ని రోజులు టైం ఉంది? వారం రోజులు. పాలు ఎక్స్పెక్టేషన్ ఏమన్నా చెప్పొచ్చా? పాలు
బ్రీడ్ ఉంది కాబట్టి విండొచ్చు అన్న, 18 పైన విండొచ్చు.
ఈ ఆవు ఎంత చెప్తున్నానా? 1.40. ఎన్నో ఈత ఉంటుందన్నా? రెండో ఈత. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
వారం లోపే ఇది కూడా.
ఎన్ని పాలు ఇస్తానా? 11. ఇది ఎంత చెప్తున్నానా? 1.45. ఎన్నో ఈత ఉంటుంది? రెండో ఈత. ఎన్ని రోజులు టైం ఉందన్న ఇంకా? వారం లోపే. పాలు మీ నెంబర్ చెప్తారా? 970 970 46 55 455. పేరు రవి. వడ్చర్నా? వడ్చర్లా. ఓకే. 51 అడుగుతున్నారు. ఇది
ఈ ఆవు రేటు వచ్చేసి 65,000 చెప్తుండు. 51 వరకు అడిగారు, అయినా ఇవ్వట్లేదు. జెర్సీ ఆవు, పూటకు 6-6 ఇస్తుంది అంటుండు. సెకండ్ ఆవు చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
65 చెప్తుండే. ఇది 65 అసలు చెప్తాడు.
బ్లాక్ జెర్సీ ఆవులు రేట్ అడిగి తెలుసుకున్నాము. వీళ్ళు రైతులే.
ఎంత చెప్తున్నావు దీనికి?
బేరం చేస్తారా?
ఎంత చెప్తున్నావు?
80 దాకా చెప్తున్నాం.
80. ఎన్ని పాలు ఉన్నాయి? పాలు పూటకు 6.
6 లీటర్ ఇస్తే పూటకి. పిల్ల కూడా ఆడితే మళ్ళా.
అది ఎంత చెప్తున్నావు?
అది అది 90 చెప్తుండు.
90. ఈనిందా అది?
ఈయన.
అది ఎన్ని ఉన్నాయి పాలు?
అది 6 ఇస్తుంది పూటకి, మంచిగా ఇస్తుంది అది.
ఈ వారం ఆవుల రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. అమ్ముడు పోయిన ఆవుల రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఈ రెండు ఆవులకు బేరం జరుగుతుంది. రెండు ఫస్ట్ ఈత ఆవులు ఇవి. 6 పళ్ళ మీద ఉన్నది, ఒకటి 4 పళ్ళ మీద ఉన్నది. 2,60,000 చెప్పింది రేట్ వచ్చేసి.
2.60.
కొనే వాళ్ళు వచ్చేసి 1,80,000 వరకు అడిగారు. బేరం జరుగుతుంది, చూసుకోవచ్చు. రెండు తొలసూరియే. వర్షం పడడం వల్ల బేరాలు తక్కువగా జరుగుతున్నాయి. ఇక ఈ రెండు ఆవులకు కూడా బేరం జరుగుతుంది. 2,70,000 చెప్పిండు. సెకండ్ ఈత ఆవులు ఇవి రెండు. ఇక్కడ ఈ ఆవుకు బేరం జరుగుతుంది. 1,10,000 రేటు చెప్పిండు. 1,10,000 చెప్తే 82,000కు బేరం అయిపోయింది ఇది. సెకండ్ ఈత ఆవు ఇది. ఈ ఆవు రేట్ వచ్చేసి 1,60,000 చెప్పింది. ఇది సెకండ్ ఈత ఆవు ఇది. పూటకు 10 10 చెప్తుండు. పనులన్నీ వేసేసింది, కడలు కలుపుతుంది.
1.60.
ఇక్కడ ఈ ఆవు బేరం అయిపోయింది, రైతు తీసుకుండు, రేట్ అడిగి తెలుసుకుందాం.
ఎంత పడ్డది అనేది?
ఈ ఆవు రేట్ వచ్చేసి 1,15,000 తీసుకున్నాడు రైతు. సెకండ్ తావిది. పూటకు 10 10 చెప్పారట. 6 పళ్ళ మీద ఉన్నదట. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. జెర్సీ ఆవిది. ఇక్కడ ఈ ఆవుకు బేరం జరుగుతుంది. 1,10,000 అడిగినా కానీ ఇవ్వట్లేదు. ఈ ఆవు వచ్చేసి 92,000 తీసుకున్నాడు రైతు. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. అడ్ర క్వాలిటీ ఇంత బాగుంది. పూటకు 10 10 చెప్పిందట.
48. 58. 58. గాయం వస్తావా?
ఈ ఆవు రేట్ వచ్చేసి 58,000 చెప్పిండు. జెర్సీ ఆవు.
అరే పోస్తాడ మూడా. ఆయన ఇచ్చిండు.